హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. నేను ఈరోజు కేరమిల్ పుడ్డింగ్ అయితే తయారు చేశాను. అది ఎలా తయారు చేశానో ప్రాసెస్ అంతా ఇందులో పెట్టాను, మీరు కూడా చూసేయండి. టూ ఎగ్స్ తీసుకున్నాను. అవి పగలగొట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక కప్పు వెన్నెల ఎసెన్స్ వేసాను and four five slices bread pieces వేసాను. ఒక గ్లాస్ షుగర్ వేసాను. అదే విధంగా ఒక గ్లాస్ మిల్క్ వేసానండి. అది మిక్సీ జార్లో పెట్టి మిక్సీ చేసుకున్నాను. అది ఫుల్గా గ్రైండ్ అయిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆ కళాయిలోని ఒక గ్లాస్ షుగర్ వేసి క్యారమెల్ తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్న తర్వాత అది బ్రౌన్ కలర్లో వచ్చాక కేక్ గిన్నెలో స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను మిక్సీలో పెట్టుకున్న మొత్తం ఏదైతే పుడ్డింగ్ ఉందో అది మొత్తం ఇందులోని వేసుకున్నానండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆ కళాయిలోని కొద్దిగా వాటర్ వేసి ఒక బౌల్ పెట్టి దాని మీద ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని పెట్టాను. పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేశాను. కుక్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి చూస్తే చాలా బాగా వచ్చిందండి. చాలా స్వీట్గా టేస్టీగా భలే ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.